జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కూడా నేను మీకు ఒక రెసిపీ షేర్ చేస్తున్నానండి. మనందరికీ చాలా ఇష్టమైన వంకాయ కూర. వంకాయ కూరలో ఏముంది స్పెషల్ అని అనుకోకండి, ఇది మెంతి కారం వంకాయ కూర. టిపికల్గా కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళే చేసుకుంటారు. అంటే ఎందుకు అలా చెప్తున్నానంటే ఇందులో ఉల్లిపాయ కానీ, వెల్లుల్లిపాయ కానీ, అల్లం కానీ, టొమాటో కానీ, గరం మసాలా కానీ ఏమీ ఉండవు. బట్ కూర మటుకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇదిగో ఒక కడాయి పెట్టి కొంచెమే నూనె వేసుకోవాలి, మరీ ఎక్కువ వద్దు. ఒక 1.5 స్పూన్స్ వరకు ఆవాలు వేసాను. ఒక 3 స్పూన్స్ మెంతులు వేయాలి, ఎందుకంటే ఇది మెంతి కారం కూర అనమాట. వంకాయ మెంతి కారం గుత్తి వంకాయ లాగాను చేసుకోవచ్చు, లేకపోతే ముక్కలు కట్ చేసి అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ముక్కలు కట్ చేసే చేశానండి. ఈ రెండు ముందు కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం మెంతి వాసన వచ్చే వరకు సిమ్లోనే పెట్టుకుని కొంచెం దగ్గరుండి వేయించుకోవాలి. వదిలేస్తే మటుకు మాడిపోతుంది, మీకు తెలుసు కదా. సో ఆ మెంతులు కొంచెం రంగు మారాలన్నమాట, కొంచెం డార్క్ బ్రౌన్ కలర్కి వెళ్ళాలి. అప్పుడు మనం మిగతా సామాన్లు వేసుకోవాలన్నమాట ఇందులోను. ఈ కూర ట్రై చేసిన రోజు ఇంకా వేరే ఏ ఐటమ్స్ అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇందులోకి నేను పొట్టు మినపప్పే తీసుకున్నాను. చాయ్ పప్పు తీసుకోవచ్చు, మినపగుళ్ళు తీసుకోవచ్చు, మన ఇష్టం. మినపప్పు ఒక 1.5 గుప్పిళ్ళు తీసుకున్నాను. ఎక్కువ తక్కువ పెద్ద ఇష్యూ ఏమీ లేదు. మిగిలిన పొడి ఒకవేళ ఉంటే ఇంకోసారి ఇంకో కూరకి కూడా వాడుకోవచ్చు అన్నమాట మనం. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఇది మటుకు ఒక గుప్పిడి తీసుకున్నాను. ఇవి సైజు పెద్దగా ఉంటాయి కదా మినపప్పు కన్నా. మళ్ళీ ఇవన్నీ కలిపి కూడా ఇంకొకసారి ఇంకొక 1 మినిట్, 1.5 మినిట్స్ వరకు అలా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట కూరకు సరిపడా. మీరు తినే కారం బట్టి దాన్ని బట్టి చూసుకుని ఎండుమిరపకాయలు కూడా చక్కగా కొంచెం కలర్ మారే వరకు, క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో ఇంగువ కంపల్సరీగా వేస్తాం మేము ఇలాంటి కూరల్లో. సో ఇంగువ తీస్తున్నాను అనమాట. మన కాకినాడ నుంచి పొడి చేసిన ఇంగువ తెచ్చుకున్నాను కదా నేను, చాలా చాలా బాగుంది అది. ఇది ఇంతకు ముందంతా ముద్ద ఇంగువ తెచ్చేవాళ్ళం, అదేమో అప్పటికప్పుడు మళ్ళీ దంచి పొడి చేసి అదంతా కొంచెం పని అవుతుంది.
అందుకని పొడి ఇంగువ రెడీగా పొడి చేసింది అమ్ముతున్నారు ఇప్పుడు. చాలా బాగుంది ఫ్లేవరును, మంచి స్ట్రాంగ్ వాసన వస్తుంది. ఊరగాయల కోసం తెచ్చాను మాగాయ పోపుకి దానికి. సో అదే ఇంకా వాడుకోవడానికి ఎక్కువ డబ్బాలు తెచ్చేసుకున్నాను నేను. ఎందుకంటే ఇంగువ డబ్బాలు మామూలుగా అమ్ముతారు చూడండి బజార్లో, వైట్ డబ్బాలు అవిని, అవి దీని ముందు ఎందుకు పనిచేయవు అనమాట. సో వాడేది మంచిదే వాడదామని చెప్పి. సో ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేయాలి. ఈ లోపల మళ్ళీ కడాయి పెట్టి ఇప్పుడు కొంచెం ఒక 2 గరిటెల వరకు నూనె వేసాను. యాక్చువల్లీ ఈ కూరలో ఎక్కువే నూనె వేస్తారు, నాకు మరీ ఎక్కువ వేయడం ఇష్టం లేదు, సరిపడాయే వేశాను. మీరు ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇందులో వేరుశనగ నూనె కానీ నువ్వుపప్పు నూనె కానీ బాగుంటుందండి. నేను నువ్వుపప్పు నూనె వేశాను. ఇవి మా ఇంట్లో కాసిన వంకాయలు అనమాట. చాలా చిన్న చిన్నవి, అసలు ఎంత లేతగా ఉన్నాయంటే వీటిని నాలుగు పచ్చాలు చేసి కూరడానికి, చూడండి అంత చిన్న వంకాయ కూడా ఉందన్నమాట. సో కూరడానికి కష్టం అవుతుంది, ఇలా కూరుతుంటేనే అవి విడిపోతాయి అన్నమాట, అంత లేతవి. నేను కావాలని మరీ లేతవి వంకాయలు కోసుకున్నాను. మా బజార్లో మనం కొందామన్నా మరీ అంత లేత వంకాయలు అయితే దొరకవు. అందుకని నేను ఇలా 4 పచ్చాలుగా కట్ చేసేసాను. గుత్తి వంకాయలాగా కూరి చేయట్లేదు అనమాట. 4 పచ్చాలుగా కట్ చేసేసి ఆ బూలుముక్కల్లో వేసేసి 1, 2, 2-3 నిమిషాల పాటు కొంచెం వేయించాను. ఈ లోపల ఈ పొడి రెడీ అయింది. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పొడి గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఈ పొడి కొంచెం జనరస్గానే వేసుకోవాలి. పెద్ద పెద్ద స్పూన్లు ఒక 4 స్పూన్లైనా కనీసం పడుతుంది. ఈ పొడితోటే మొత్తం టేస్ట్ అంతా అనమాట కూరది. ఆ పొడిలోనే నేను గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేశాను, అది పొడికి సరిపడా వేసానండి. కూరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు తర్వాత వేసాను. అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. ఉప్పు మీరు తినేంత వేసుకోవడమే కదా, పర్వాలేదు. కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. ఒక 3-4 స్పూన్లు, అంటే ఇది అరకిలో కూడా ఉండవు వంకాయలు, పావు కిలోకి అరకిలోకి మధ్యలో ఉంటాయి. ఒకవేళ ఒక అరకిలో ముప్పావు కిలో చేసే మాట అయితే ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పొడి అంతా పట్టేస్తుంది. దీంట్లో ఆ పొడి ఎక్కువే పడుతుంది. మొత్తం అసలు ఆ కూర టేస్ట్ అంతా దాంతోటే అండి. అందుకని ఆ పొడి మటుకు ఎక్కువే వేసుకోవాలి. ఆ పొడి వేసి కూడా 1-2 సార్లు కొంచెం అలా వేయించి తర్వాత మనం నీళ్లు పోసేసుకోవాలన్నమాట. ఈ కూరలో ఎక్కువే నీళ్లు పడతాయి, నూనె కూడా ఎక్కువే పడుతుంది. యాక్చువల్లీ నేను తక్కువ వేసినట్టు లెక్క, బట్ నాకు అంతకన్నా ఎక్కువ వేయడం ఇష్టం లేదు, సరిపడాయే వేసుకున్నాను. అదిగో ఆ చిన్న చెంబుతో చెంబుడు నీళ్లు పోసేస్తున్నాను. అక్కడ నేను చేస్తున్న వాళ్ళు నాకు తెలుసండి ఎంత ఫ్లేవర్ మెంతిది ఎంత బాగా వస్తుందో. ఇంగువది, మెంతిది, ఎండుమిరపకాయలది సూపర్ ఫ్లేవర్ వస్తుంది. అక్కడ నేను వండుతున్నప్పుడు బాగా ఎంజాయ్ చేశాను. మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇదిగో అలా దగ్గర దగ్గరికి వస్తుంది చూసారా కూర.
ఇందులో ఏమో ఈ లోపల మీరు కొంచెం చింతపండు, అంటే కూర బట్టే మళ్ళీ అది కూడా, నాకైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా పట్టదు, తక్కువ కూర కాబట్టి. బట్ నా దగ్గర ఆల్రెడీ తీసినది పల్ప్ ఉంది, నేను ఆ పల్పే వేసుకున్నాను. మీరు అలా పల్పు ఉంటే ఓకే, లేకపోతే కొంచెం చింతపండు నానబెట్టి పిసికి ఆ నీళ్ళు కూడా పోసుకోండి. నా దగ్గర పల్ప్ రెడీ ఉంది. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు టామరిన్ పల్పు వేసాను అనమాట. అదిగో అది వేసి కలిపేయడమే. కొంచెం ఆ పులుపు అవన్నీ కూడా చాలా బాగా పడతాయి ఈ కూరకి. ధనియాలు అవన్నీ ఏమీ వేయద్దు, అవన్నీ కూడా వేస్తే ఇంకా బాగుంటుంది అని మటుకు అనుకోవద్దు. ధనియాలు, కొబ్బరి, నువ్వుపప్పు, వేరుశనగపప్పు అవన్నీ వేస్తే అది మళ్ళీ వేరే ఫ్లేవర్ వచ్చేస్తుందండి, ఈ ఫ్లేవర్ అయితే రాదు. దాన్ని మేము ధనియాల కారం కూర అంటాము. అది వేరు, ఇది మెంతి కారం. సో ఇందులో మెంతిదే డామినేషన్ ఉండాలి. ఇన్ని వేస్తున్నాం కదా అవి కూడా వేసేద్దాం, గరం మసాలా వేసేద్దాం అంటే అది ఒకటి బగారా బెంగన్ లాగే తయారవుతుంది, కానీ మెంతి కారం వంకాయ కూర లాగైతే అవ్వదు. సో ఇది ఆథెంటిక్ మెంతి కారం కూర. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది ఈ కూర. ఎస్పెషలీ ఇంట్లో శనివారాలు అప్పుడు అప్పుడు నాన్ వెజ్ తినని టైములు అవి ఉంటాయి కదా, ఇంకా కొంచెం కారం పడుతుందని నేను మళ్ళీ ఇంకొంచెం వేశాను మనం గ్రైండ్ చేసిన పొడి. వెజిటేరియన్ ఫుడ్డే తింటూ ఉంటారు కదండి అప్పుడప్పుడు, దేవుడి నైవేద్యాలకి అవి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు పెట్టని రోజులు అవి ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటిది చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో అస్సలు అలాంటివన్నీ ఏమీ పడవు. కూర ఉడికిందో లేదో చూస్తున్నాను కొంచెం నొక్కి, కానీ కొంచెం ఇంకా ఇప్పుడే చింతపండు వేసాం కాబట్టి అప్పుడే మనం తీసేయడానికి వీల్లేదు, ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి కూరని. ఎక్కువగా నీళ్లు పోయడం కూడా ఎందుకులే అని చెప్పి నేను ఒక చెంబుడే పోసాను, చాలు. కూర అయితే ఉడికిపోయింది, చాలా చాలా టేస్టీగా ఉంది, మేము తిన్నాం కదా. సో ఇదండి ఈరోజు నా రెసిపీ. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Subscribe చేయకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Signing off for today folks. జై హింద్.